విదేశాల నుంచి అక్రమంగా భారతదేశంలో చొరబడి హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న రోహింగ్యాలను తరిమికొట్టాలంటూ గణేష్ సేన ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్లో చలో బాలాపూర్ పేరిట ధర్మ సంరక్షణ సభను నిర్వహించడం జరుగుతుందని భారతీయ జనతా యువమోర్చా జిల్లా ఉపాధ్యక్షులు బోధ యాదగిరి రెడ్డి పేర్కొన్నారు. రోహింగ్యాలతో భారతదేశ భద్రతకు ముప్పు వాటిల్లుతున్నదని మరియు హిందూ సంప్రదాయాలను నాశనం చేసేందుకు పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా యాదగిరి రెడ్డి పేర్కొనడం జరిగింది. బాలాపూర్లో జరగనున్న ధర్మ సంరక్షణ సభను పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొని సూపర్ సక్సెస్ చేయాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
అందరూ నమస్కారం. నేను మీ బోధ యాదగిరిరెడ్డి, బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే ఇరవై నాలుగు తారీఖు బాలాపూర్లో జరిగేటటువంటి జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనే కార్యక్రమం ఏదైతే హైదరాబాద్ భాగ్యనగరం గణేష్ ఉత్సవ సమితి ఏదైతే ఈ నిర్ణయం తీసుకుందో, ఈ యొక్క కార్యక్రమం ఇరవై నాలుగు తారీఖు రోజు శనివారం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఈ యొక్క కార్యక్రమం బాలాపూర్లో జరగనుంది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరూ హిందూ బంధువులందరికీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా దురదృష్టకరం ఈ యొక్క ఏదైతే ధర్మరక్షణ సభకు ఏదైతే పర్మిషన్ కోసం ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం దాన్ని నిరాకరించడం నిజంగా దురదృష్టకరం. ఒకటి గమనించండి మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఒక్కటి ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ గవర్నమెంట్ నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఖాళీ ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకోసం ఈ యొక్క ధర్మరక్షణ సభ ఎందుకోసం పెడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఈ ధర్మరక్షణ సభ ఇక్కడ పెట్టడానికి కారణం ఉన్నటువంటి రోహింగ్యేలు ఏదైతే ఇక్కడ నివసిస్తున్నటువంటి రోహింగ్యేలు, వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తున్నటువంటి రోహింగ్యేలు, ఇతర ముస్లింలు ఈ దేశాన్ని ఏదైతే బాంబులు పేల్చి ఈ దేశాన్ని నాశనం చేయాలని వచ్చినటువంటి వాళ్ళను ఇక్కడి నుంచి తరిమి కొట్టాలని ఏదైతే సభకు పర్మిషన్ ఏదైతే దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని నిరాకరించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిరాకరించి మేము పర్మిషన్ ఇయ్యమంటే ఈరోజు కోర్టుకెళ్ళి హైకోర్టుకెళ్ళి ఈ యొక్క సభకు పర్మిషన్ తీసుకురావడం నిజంగా గొప్ప విషయం. ఆ యొక్క హైకోర్టును మేము నిజంగా ఈ యావత్తు హిందూ సమాజం నుంచి ఆ యొక్క హైకోర్టుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విజయవంతం చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఒకసారి ఆలోచించండి. ఈ దేశంలో హిందువులు ఏం పాపం చేశారు? ఎవరి మీద దండయాత్ర చేయలే ఇప్పటి వరకు హిందువులు చరిత్ర లేదు. రెండు వేల సంవత్సరాలు ఈ దేశం మీద పర పరిపాలన చేసి ఈ దేశాన్ని అణగార్చిన వర్గాలతోటి ఏదైతే ఏదైతే తొక్కి పట్టి ఏదైతే తొక్కి కింద కింద తొక్కి ఏదైతే పరిపాలన చేసిరో ఇంకా అయినా మనం నిజాలు తెలుసుకోలేకపోతే ఇంకా ఎన్నటికీ అయినా మనం బాగుపడమని ఇక్కడ నుంచి విన్నవించుకుంటున్నాను మీ అందరికీ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకెన్ని రోజులు అరాచ అరాచకాలు చేస్తుంది? ఎన్నో తప్పులు చేసినటువంటి ఈ పార్టీ ఇప్పటికీ ఇప్పటికీ హిందువుల మీద ఎందుకు ఇంత కక్ష అని అడుగుతా ఉన్నాం. ధర్మరక్షణ సభకు పర్మిషన్ ఇస్తే మీకు ఏం పోతుందని ఇక్కడ నుంచి మేము అడుగుతా ఉన్నాము. ఎందుకు నిరాకరించారని అడుగుతా ఉన్నాము. కాంగ్రెస్లో ఉన్నటువంటి హిందువులు లేరా? వాళ్ళందరికీ ఏ ఏం అనిపించట్లేదా? మీరు మా పార్టీ మా మా పార్టీయే ముస్లిం పార్టీ అని చెప్పుకున్నా మీరేమీ చలనం ఉండదు. మేము వేరేటళ్ళు మొత్తము ఈ హిందువులను పదిహేను నిమిషాలలో మేము చంపేస్తామన్నా గిన మీ లోపల చలనం ఉండదు. దేవాలయాలను కూల్చేస్తున్నా గిన మీ లోపల చలనం ఉండదు. అమ్మవారి గుడులను కూల్చేస్తున్నా గిన మీ చలనం ఉండదు. మళ్ళీ ప్రతి ఒక్కరు పోయి మేము హిందువులము, మీరే హిందువులు అని మాట్లాడతారు. ఈ రోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. ఈ రోజు మాట్లాడతారు కదా ఒక్కొక్కరు కాంగ్రెస్ నాయకులు కొంతమంది వచ్చి హిందువుల పేర్లు చెప్పుకుని ఓట్లు అడుగుతున్నాను, ఇది సిగ్గు అనిపిస్తలేదా అని అడుగుతాను. హిందువులు పెట్టుకునే ఒక సభకు పర్మిషన్ ఇస్తలేనటువంటి మీ పార్టీ ఇంకా హిందువుల గురించి మాట్లాడే అధికారం మీకు లేదని అడుగుతా ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక్కరిగిన హిందువుల గురించి మాట్లాడితే, హిందువుల గురించి ఇంకొక ఎవరైనా మాట్లాడారనుకో, ఇక్కడ నుంచి ప్రజలే మిమ్మల్ని నేను తరిమి కొట్టే రోజుల దగ్గరకు వచ్చినాయని ఇక్కడ నుంచి హెచ్చరిస్తాను. దయచేసి మిత్రులారా గమనించండి, రేపటి మన భవిష్యత్తు ఏమైతుందో ఆలోచన చేయండి. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి, మన పరిస్థితి ఏంది, మనము ఉన్నటువంటి మనం ఓల్డ్ సిటీ నుంచి తీసుకుందాం. మనం చార్మినార్ తర్వాత అలియాబాద్ ఏమై అలియాబాద్ ఏమైంది, ఈరోజు మన ఏదైతే లాల్ దర్వాజా మోడ్ ఏమైంది, మలకపేట ఏమైంది, ఇక్కడ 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 వచ్చినట్టయితే నీకు చంద్రాయనగుట్ట ఏమైంది, షాయినగర్ ఏమైంది, ఎర్రగుంట ఏమైంది, పాడి షరీఫ్ ఏమైంది, ఒక్కసారి ఆలోచించండి. నేను ఎవరిని వ్యతిరేకిస్తలేను ఇక్కడ, నేను ముస్లింలను వ్యతిరేకిస్తలేను. ముస్లింలు అందరం కలిసి బతకాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఒక వంద మంది ఉన్నతాన, ఒక వంద మంది హిందువులు ఉన్నతాన ముస్లిం ఒక్కరునైనా చాలా సంతోషంగా బతుకుతాను. నేను నిజం చెప్తున్నాను, ఇది తప్పు కాదు, మీరు ఆలోచన చేయండి. అదే వాళ్ళు ఎక్కువ ఉన్న తన మనోళ్ళు బతకలేకపోతున్నారు, ఎందుకు ఒకసారి ఆలోచించండి. ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారు, ఎందుకు చేయాల్సి వస్తుంది, అవసరం వస్తుంది? ఈ దేశాన్ని విడదీసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశాన్ని విడదీసి ఈ దేశాన్ని విడదీసి పాకిస్తాన్లో ముస్లింలు ఉండాలి, హిందుస్థాన్లో హిందువులు ఉండాలని చెప్పేసి ఈ దేశాన్ని విడదీసి మళ్ళీ ఈ దేశంలో ఈ హిందువులకు అన్యాయం చేస్తూ ప్రతిసారి ఈ హిందువుల మీద కక్ష, ఈ హిందువుల మీద దాడులు ఇవన్నీ చేస్తుంటే ఎక్కడైనా వీళ్ళ హిందువుల మీద దాడులు జరిగితే హిందువుల మీదనే కేసు అవుతుంది, మళ్ళీ అవతల మీద కేసు కాదు. ఎన్ని దేవాలయాలు కూడా కొడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. మీకేమన్నా కొంచెమన్నా మీరు అంటారు, నేను ఒక దేశం, నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన, నేను నేను ఒక ధర్మం కోసం పనిచేసిన అని మాట్లాడే మీకు రాజకీయమే ముఖ్యం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయం శాశ్వతం కాదు. ఎంతో మంది రాజులు, మంత్రులు అందరూ పోయిరీడ, ఎవరు లేరు. ధర్మరక్షణ ఎవరు చేసిరో గాల్లదే ఉంటుంది ఇక్కడ. మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ధర్మరక్షణ సభలగిన మీరు పర్మిషన్ ఇస్తలేరంటే రేపు మీ భవిష్యత్తు ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఈ రాజకీయ పార్టీలు వీళ్ళు వీళ్ళు ఇవన్నీ చేసేటివి సహజం, కానీ మనం ఒకసారి ఆలోచన చేద్దాం, రేపటి మన తరాలకు ఏం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలను ఏదైతే బాలాపూర్ కానీ, ఏదైతే బార్కాస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మొన్న మన అందెల శ్రీరాములన్న వెళ్ళి ఆ రోహింగ్యాల లోపలికి వెళ్ళి ఏదైతే బాలాపూర్లో ఉన్నటువంటి, బడంపేటలో ఉన్నటువంటి, మీర్పేటలో ఉన్నటువంటి రోహింగ్యాల దగ్గరకు పోయి ఎవరో తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి బతుకుతూ ఉన్నారు ఇక్కడ.
ఎక్కడ ఏం చేస్తారో తెలియదు, రేపు పొద్దుగాల ఏ ప్లాన్ కోసం ఇక్కడ వచ్చారో తెలియదు. ఒక్కసారి దయచేసి ఆలోచించండి ప్రజలారా, మీరు ఆలోచించండి ఎవరు ఏం చేస్తున్నారు. ఒక ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల కోసం వచ్చి తర్వాత చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటివనేది మీరు ఆలోచించండి. ఓట్లు అడిగేటప్పుడు ఏమో అన్ని చెప్తా ఉన్నారు, మనం చేసేటివేమో ఈ దేశానికి ద్రోహం చేస్తున్నారు, ఈ దేశ సంస్కృతికి ద్రోహం చేస్తున్నారు, ఈ దేశ ధర్మానికి ద్రోహం చేస్తూ ఉన్నారు. ఇది ఆలోచించాలి మనం ప్రతి ఒక్కరికినా. రేపు పొద్దుగల ఎల్లుండి జరగబోయే ధర్మరక్షణ సభకు ప్రతి ఒక్కరం మనం హాజరై మన యొక్క ఎప్పుడైనా గిన అంటే ఈ సభ ముఖ్య ఉద్దేశమే మన యొక్క హిందువులందరినీ మేల్కొనడం. దీనికి గిన మనం అందరం గిన హాజరయ్యి పెద్ద ఎత్తున హాజరయ్యే ఒక తన మనం సభగా ఏర్పాటు చేసుకుని రేపు జరగబోయేటువంటి కారణాలకి ఏ విధంగా మనం ఈ మన దేశంలో దౌర్భాగ్యం ఏంటంటే మన దేశం మీద దండెత్తితే మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన దేశంలో ఎంత దుర్భాగ్యమైన పరిస్థితి అంటే ఈ దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈ రోజు మళ్ళా మళ్ళీ ఈ హిందువులకు ఉన్నటువంటి పరిస్థితులు ఏ ఒక్కరికి రావద్దని నేను ఇక్కడ నుంచి తెలియజేస్తూ, కానీ ఇప్పటికైనా మనం మేల్కొనకపోతే రేపటి తరాలు మనల్ని క్షమించాయి. రేపు పొద్దుగాల మన తరాలు తిట్టుకుంటారు మనం, అరే మా తా మా తాతలు ఉండే అప్పుడు మా తాతలకు చేత కాలేదు, కొట్లాడలేదు, ఇది ఇట్లా నాశనం చేసిరని చెప్పేసి ఏదైతే మనం పూర్వం నుంచి వస్తున్నటువంటి అన్యాయం చేసిన వాళ్ళని ఏ విధంగా అయితే తిట్టుకుంటా ఉన్నామో రేపు పొద్దుగాల మనం నన్ను తిట్టుకుంటారు. దయచేసి అలా తిట్టుకునేటట్టు చేయకుండా మనం చివరి వరకు పోరాడదాం, ధర్మం గెలుస్తుంది. ఎక్కడికైనా వీళ్ళు వీళ్ళందరూ అనుకుంటుండొచ్చు కాక ఈ దేశాన్ని ఏమో చేయొచ్చు ఏమో చేయొచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఈ దేశం చరిత్ర వందల సంవత్సరాలు వేల సంవత్సరాల చరిత్ర కాదు, లక్షల సంవత్సరాల అటువంటి చరిత్ర. ఈ యొక్క దేశం చరిత్రను ఫస్ట్ తెలుసుకోండి. ఈ యొక్క ప్రపంచంలోనే ఈ దేశానికి ఉన్న గొప్పతనం తెలుసు తెలుసుకోండి. మనం ఏం చేయలేము ఇక్కడ, మీరు ఏం చేయలేరు అనుకుంటారు. ఈ మతం మార్చినంత మాత్రంలో, ఈ వచ్చి దాడులు చేసినంత మాత్రంలో ఏం కాదు. కృత త్రేత ద్వాపర కలియుగాలలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ ఈ ఈ దేశాన్ని ఎవ్వరికైనా ఏం చేయలేరు. కానీ నామమాత్రంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులు కళ్ళ ముంగట మనము చూడలేకపోతా ఉన్నాం. అమ్మాయిలను తీసుకుపోయి ఏదైతే లవ్ జిహాద్ పేరుతోటి ఎంత ఘోరము ఎంత ఘోరం చేస్తా ఉన్నారంటే అంత ఘోరం చేస్తా ఉన్నారు. ఇవన్నీ పాపాలు ఊరికేనే పోవు, వస్తుంది ప్రతిదానికి రోజు. కానీ మనం ధర్మరక్షణలు మనం మనం మన భాగం ఏందో అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మన కళ్ళ ముంగట జరుగుతున్నాయి అన్నటువంటి చూస్తుంటే ఊరుకోలేము. ఒక జరుగు ఒకటి ఒకటి గమనించండి, ఈ సమస్య ఇలా ఎక్కడో జరిగింది, రేపు పొద్దుగాల మీ ఇంట్లో జరిగే అవకాశం ఉంటుంది, మన ఇంట్లో జరిగే అవకాశం ఉంటుంది. ఆ రోజు మనం తట్టుకోలేము. ఎవరు మనకు ఈ ఇప్పుడు మనం ఎవరికో జరిగితే మనం పోతలేము, మనకి జరిగినప్పుడు ఎవరు ఎందుకు వస్తారు? ఒక్కసారి ఆలోచన చేసి అందరికీ ఆలోచన చేయండి. ఈ యొక్క ధర్మరక్షణ సభకు అందరు హాజరుగండి. ఈ యొక్క సభనే కాకుండా ఎవరికి మనం ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నాము, ఎవరిని గెలిపిస్తూ ఉన్నాము, రేపు పొద్దుగాల మన గురించి ఎవరు కొట్లాడాలి ఒక్కసారి ఆలోచన చేయండి. కానీ దయచేసి ఒక్కసారి నేను హిందూ బంధువులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, అందరు ఏకతాటి మీదకి రండి. ఈరోజు వాళ్ళకు ఈరోజు ఈ దేశంని విడదీసి వాళ్ళను ఎందుకు అంత సపోర్ట్ చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఓటు బ్యాంకుగా మారారు కాబట్టి ఓటు బ్యాంకుగా మారారు కాబట్టి అన్ని పార్టీలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోనికి ఇంత ఇంత సిగ్గు శరం ఏం లేకుండా వాళ్ళ కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధమయ్యారు ఈరోజు.
ఒక్కసారి ఆలోచించండి, ఎందుకైనా మనం ఓటు బ్యాంక్ అయినాడు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనం అందరం ఓటు బ్యాంక్ అయినాడు, ఈ దేశం మొత్తం ఒకటే తాటి మీదకి వచ్చినాడు, అన్ని పార్టీలు ఈ యొక్క ధర్మరక్షణ కిందకి వస్తాయని నేను మీ మీకు ఇక్కడ నుంచి నేను హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఓట్ల కోసం ఇదంతా చేసే రాజకీయ పార్టీలు వేరేది ఏం లేదు, ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే. కాబట్టి మనం అందరం గిన ఓటు బ్యాంక్ అయినాడు ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరున్నా ఎవరున్నా ఈ మనమున్న అన్ని రోజులే ఈ దేశం సుభిక్షం. పాకిస్తాన్లో గొడవలు అవుతున్నాయి, పాకిస్తాన్ హిందువులు ఎవరు లేరు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు. బంగ్లాదేశ్లో గొడవలు అవుతున్నాయి, బంగ్లాదేశ్లో హిందువులకు హిందూ హిందువులు నాశనం చేస్తారు, అయినా గిన వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు. ఎక్కడన్నా సుభిక్షంగా ఉండాలంటే హిందూ ధర్మరక్షణతోటే సాధ్యమవుతుంది. అది మన పురాణాలు వేదాలు అన్నీ చెప్పాయి మనకు. మనకు మనకున్న సంస్కృతి సాంప్రదాయాలు మనం పాటిస్తాం కాబట్టి ఎవరినైనా హాని చేయం. ఎవరన్నా ఏమైనా అంటే మనం సపోర్ట్ చేయకుండా వెళ్ళాం. కానీ ఎవరిని ఇప్పటి వరకు చరిత్ర లేదు హిందువులు ఒక దేశం పైన దాడి చేసి గుంజుకున్నదని చెప్పేసి ఈ దేశం నుంచి దాడులు చేసి అనేక రకాలుగా గుంజుకుపోయినటువంటి చరిత్ర ఈ దేశాన్ని. అది ఎట్లా ఈ దేశంలో ఉన్న దుర్మార్గులు సపోర్ట్ చేయడం వల్లనే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది, ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. కానీ యువకులారా దీన్ని తీవ్రంగా ఖండియాలి మనం, లేకపోతే మనం రేపటి చరిత్ర మనల్ని క్షమించదని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అందరికీ చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరం ఈ యొక్క ధర్మరక్షణ సభలో పాల్గొనాలి. రేపు బాలాపూర్లో ఎల్లుండి బాలాపూర్లో జరిగే సమస్య సభలో ప్రతి ఒక్కరం పాల్గొనాలని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఎల్లుండి సభలో ప్రతి ఒక్కరం మనం ఈ యొక్క ధర్మరక్షణ కోసం ఏదైతే పోరాటం చేస్తూ ఉన్నామో ఆ ఈ యొక్క